Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
రాజవొమ్మంగి ఎంపీడీఓ కార్యాలయం ముట్టడి. అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ రాజవొమ్మంగి మండల పరిషత్ కార్యాలయాన్ని ఈరోజు అనగా బుధవారం ఆదివాసీలు ముట్టడించారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన మెగా డీఎస్సీలో గిరిజనులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని నాయకులు వాపోయారు. సర్వసభ్య సమావేశం జరగకుండా వాయిదా వేయాలని వారు డిమాండ్ చేశారు. ఏజెన్సీ డిఎస్సీ ప్రకటన చేసి తరువాత మెగా డిఎస్సీ నిర్వహించాలని డిమాండ్ చేశారు.
జై ఆదివాసీ! ఆదివాసీల హక్కుల జోలికొస్తే, ఆదివాసీల హక్కుల జోలికొస్తే, ఆదివాసీ నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించకపోతే, ఆదివాసీ ఉద్యోగ అవకాశాలను తొలగించినటువంటి ప్రజాప్రతినిధులు వెంటనే ఆదివాసీ హక్కులను జోలికొస్తే.
జై ఆదివాసీ!
ఎవరు భయపడవసరం.
జై ఆదివాసీ! జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! ఐక్యత! జై ఆదివాసీ! జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! జై ఆదివాసీ! జై ఆదివాసీ! 100% ఉద్యోగాలు! 100% ఉద్యోగాలు! 100% ఉద్యోగాలు! జై ఆదివాసీ! జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! జై ఆదివాసీ! 100% ఉద్యోగాలు! 100% ఉద్యోగాలు! 100% ఉద్యోగాలు! 100% ఉద్యోగాలు! 100% ఉద్యోగాలు! జై ఆదివాసీ! జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! జై ఆదివాసీ! జై ఆదివాసీ!
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
ఆదివాసీ నిరుద్యోగ యువతకు రోడ్డును పాడేసిన ప్రజాప్రతినిధులు వెంటనే, ఆదివాసీ నిరుద్యోగులకు రోడ్డును పాడేసినటువంటి ప్రజాప్రతినిధులు వెంటనే, ఆదివాసీ నిరుద్యోగ యువతకు రోడ్డును పాడేసిన ప్రజాప్రతినిధులు వెంటనే. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ. ఆదివాసీ నిరుద్యోగ యువతకు రోడ్డును పాడేసిన ప్రజాప్రతినిధులు వెంటనే, ఆదివాసీ నిరుద్యోగ యువతకు రోడ్డును పాడేసిన ప్రజాప్రతినిధులు వెంటనే. ఆదివాసీ హక్కుల జోలికి వస్తే, ఆదివాసుల హక్కుల జోలికి వస్తే
మెగా డిఎస్సి ఓ బూటకం మెగా డిఎస్సి ఓ బూటకం, మెగా డిఎస్సి ఓ బూటకం, మెగా డిఎస్సి ఓ బూటకం.
రద్దు చేయాలి.
జై ఆదివాసీ, జై ఆదివాసీ. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. 1/70 చట్టాన్ని, 1/70 చట్టాన్ని, 1/70 చట్టాన్ని. జై ఆదివాసీ, జై ఆదివాసీ. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. పోరాడతాం, పోరాడతాం.
హక్కుల కోసం పోరాడతాం.
ఏజెన్సీ డిఎస్సి తీసే వరకు పోరాడతాం, పోరాడతాం, పోరాడతాం. ఏజెన్సీ డిఎస్సి తీసే వరకు పోరాడతాం, పోరాడతాం, పోరాడతాం. ఏజెన్సీ డిఎస్సి తీసే వరకు పోరాడతాం, పోరాడతాం, పోరాడతాం. జై ఆదివాసీ.
మన వాళ్ళకి వస్తాయా? ఎందరు ఉన్నారు మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇదే కాదు, మొత్తానికి ఈ ప్రాంతానికి ప్రభుత్వ యంత్రాంగం ఎక్కడ కూడా మనకున్నటువంటి చట్టాల మీద కానీ, మనకున్నటువంటి జీవోల మీద కానీ, మనకున్నటువంటి జీవన విధి విధానాల పైన కానీ ఏ మాత్రం కూడా కొద్దిలో కొద్దిగా కూడా అవగాహన అనేది లేదు. చట్టాలు ఉన్నప్పటికీ కూడా అధికార యంత్రం కావాలని చెప్పేసి నీరు గారుస్తూ నిర్లక్ష్య వైఖరితో గిరిజనేతరులకు పబ్బం గడిపే విధంగా వాళ్ళకు కొమ్ము కాస్తూ మనకు ఈ రోజు రోడ్డున కూడా నిలబెట్టలేనటువంటి పరిస్థితిలో ఉన్నాం. మనం రోడ్డు నించుంటే బయటికి గెంటేస్తున్నారు. మరి ఏంటి మన జీవన విధి విధానాలు? రాను రోజుల్లో మన పిల్లలకి మనం ఏం మార్గదర్శిగా ఉంటాం, వాళ్ళకి ఏం కల్పిస్తాం? మన పెద్దలు ఆ రోజుల్లో చదువుకోకుండానే మనకి ఈ మాత్రం జ్ఞానోదయం కల్పించేలా చేశారు. మనం చదువుకొని ఉండి మన పిల్లలకి మనం ఏం మెసేజ్ చేస్తాం? మరి ఇలా ఎప్పటికీ ఇలాగే చేతులు కట్టుకుని ఉందామా, లేకపోతే ప్రభుత్వంతో తిరుగుబాటు చేద్దామా?
పీసా చట్టం అధ్యక్షులుగా మీరు ఏం చేస్తున్నారు సార్ ఇప్పుడు దీనికి?
మేమైతే పూర్తిగా జీవో నంబరు అంటే 3 బదులుగా అంటే సరే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మెగా డిఎస్సి ప్రకటన చేసిందో దానికి మేము వ్యతిరేకిస్తున్నామండి. ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతం, ఆదివాసీ ప్రాంతం అంతా కూడా ఇది 5th schedule area. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత ఎందరో చదువుకొని ఉన్నవాళ్ళు రోడ్డును పడి వివిధ రకాలైనటువంటి వ్యయ ప్రయాసాలతో ఆశలతో ఉన్నప్పటికీ కూడా నీరుగార్చేశారు. ఇకపోతే ఇక్కడ ఉన్నటువంటి చట్టాలను కూడా, పీసా చట్టాన్ని కూడా ఉల్లంఘించడమే ఇది. ఇప్పుడు మెగా డిఎస్సి అనేది 5th schedule ఏరియాలోని ఖచ్చితంగా పీసా చట్టాన్ని కూడా 1/70 చట్టాన్ని కూడా ఉల్లంఘించి ఈ రాష్ట్ర ప్రభుత్వం కావాలని చెప్పేసి ఆదివాసీలకు చేతులకు సంకెళ్ళు వేసేసి రోడ్డును పడుకోబెట్టి దొర్లిస్తున్నారు. ఈ మెగా డిఎస్సి అనేది కూడా ఒక బూటకము. అందరం కూడా ప్రభుత్వము వెంటనే ఈ ఆదివాసీ ప్రాంతంలో 5th schedule ఏరియాకు ఉన్నటువంటి ఏ అయితే ప్రత్యేకమైనటువంటి అవకాశాలు ఉన్నాయో అవన్నీ కూడా కల్పించే దిశగా వెంటనే వివిధ రకాల అది 100కి 100% ఇక్కడ ఉన్నటువంటి గిరిజన యువత యువకులు ఎవరైతే అర్హులుగా ఉంటారో, చదువుకొని శిక్షణ పొంది ఉంటారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి ఉపాధి కలిగి ఉద్యోగం వచ్చేలాగా అన్నీ కూడా కల్పించే చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.
జై ఆదివాసీ.
మన వాళ్ళకి వస్తాయా? ఎందరు ఉన్నారు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇదే కాదు, మొత్తానికి ఈ ప్రాంతానికి ప్రభుత్వ యంత్రాంగం ఎక్కడ కూడా మనకున్నటువంటి చట్టాల మీద కానీ, మనకున్నటువంటి జీవోల మీద కానీ, మనకున్నటువంటి జీవన విధి విధానాల పైన కానీ ఏ మాత్రం కూడా కొద్దిలో కొద్దిగా కూడా అవగాహన అనేది లేదు. చట్టాలు ఉన్నప్పటికీ కూడా అధికార యంత్రం కావాలని చెప్పేసి నీరుగారుస్తూ నిర్లక్ష్య వైఖరితో గిరిజనేతరులకు పబ్బం గడిపే విధంగా వాళ్ళకు కొమ్ము కాస్తూ మనకు ఈరోజు రోడ్డున కూడా నిలబెట్టలేనటువంటి పరిస్థితిలో ఉన్నాం. మనం రోడ్డు నించుంటే బయటికి గెంటేస్తున్నారు. మరి ఏంటి మన జీవన విధి విధానాలు? రాను రోజుల్లో మన పిల్లలకి మనం ఏ మార్గదర్శిగా ఉంటాం, వాళ్ళకి ఏం కల్పిస్తాం? మన పెద్దలు ఆ రోజుల్లో చదువుకోకుండానే మనకి ఈ మాత్రం జ్ఞానోదయం కల్పించేలా చేశారు. మనం చదువుకొని ఉండి మన పిల్లలకి మనం ఏం మెసేజ్ చేస్తాం? మరి ఇలా ఎప్పటికీ ఇలాగే చేతులు కట్టుకుని ఉందామా, లేకపోతే ప్రభుత్వంతో తిరుగుబాటు చేద్దామా?
పీసా చట్టం అధ్యక్షులుగా మీరు ఏం చేస్తున్నారు సార్ ఇప్పుడు దీనికి?
మేమైతే పూర్తిగా జీవో నంబరు అంటే 3 బదులుగా అంటే సరే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మెగా డిఎస్సి ప్రకటన చేసిందో దానికి మేము వ్యతిరేకిస్తున్నామండి. ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతం, ఆదివాసీ ప్రాంతం అంతా కూడా ఇదే 5th schedule area. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత ఎందరో చదువుకొని ఉన్నవాళ్ళు రోడ్డును పడి వివిధ రకాలైనటువంటి వ్యయ ప్రయాసాలతో ఆశలతో ఉన్నప్పటికీ కూడా నీరుగార్చేశారు. ఇకపోతే ఇక్కడ ఉన్నటువంటి చట్టాలను కూడా, పేసా చట్టాన్ని కూడా ఉల్లంఘించడమే ఇది. ఇప్పుడు మెగా డిఎస్సి అనేది 5th schedule ఏరియాలోనే ఖచ్చితంగా పేసా చట్టాన్ని కూడా 1/70 చట్టాన్ని కూడా ఉల్లంఘించి ఈ రాష్ట్ర ప్రభుత్వం కావాలని చెప్పేసి ఆదివాసీలకు చేతులకు సంకెళ్ళు వేసేసి రోడ్డును పడుకోబెట్టి దొర్లిస్తున్నారు. ఈ మెగా డిఎస్సి అనేది కూడా ఒక బూటకము.